తక్కువగా మాట్లాడాలి. మనం మాట్లాడే మాటల వల్ల అనేక లాభాలు ఉన్నాయి, అలాగే నష్టాలు కూడా ఉంటాయి. కనుక ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడాలి. ఆచితూచి మాట్లాడాలి. మనకు సాధ్యమైన పనులే చేయాలి. మొహమాటానికి పోయి మనకు వీలు కాని లేదా మనకు తెలియని పనులు చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి. ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించడం, టెన్షన్ పడడం వల్ల ప్రయోజనం పొందలేము. అతిగా ఆలోచించడం, లేనిపోని భయానికి లోను కావడం నియంత్రించుకోవాలి. ఎవరైనా ఏదైనా అడిగితే వెంటనే ప్రతిస్పందించకూడదు. కనీసం రెండు మూడు క్షణాలు ఆగి ఆలోచించి సమాధానం చెప్పాలి. ప్రతిరోజు ఏదో ఒక కొత్త సమాచారం తెలుసుకోవాలి. వాటిలో మన డైలీ లైఫ్కు ఉపయోగపడేవి నోట్ చేసుకోవాలి. ఆయా విషయాల గురించి మరింతగా సమాచారం సేకరించి జ్ఞానం పెంచుకోవాలి. ఎదుటివారు చెప్పేది మొదట శ్రద్ధగా వినాలి. ఆ తర్వాత మనం ప్రతిస్పందించాలి. ఇందువల్ల మనం ఇంకొంచెం అలర్ట్గా ఉంటాం, చక్కగా ప్రతిస్పందిస్తాం. ప్రతిరోజు మన అపియరెన్స్ నీట్గా ఉండాలి. శుభ్రమైన దుస్తులు ధరించాలి. శుచి శుభ్రతలు పాటించాలి. చూసేవారికి కొంచెమైనా అట్రాక్టివ్ లుక్లో కనిపించాలి. ఎప్పుడైనా ఏదైనా చిన్న పనైనా చేస్తూ ఉండాలి. అదే పనిగా గంటల తరబడి కూర్చోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. అదేవిధంగా మన మొబైల్లో చూసే స్క్రీన్ టైం సమయాన్ని నియంత్రించుకోవాలి. ప్రతిరోజు మన అనుభూతులు, భావోద్వేగాలు నియంత్రించుకుంటూ తెలివిగా గడపడమే విజయ రహస్యం అని తెలుసుకోవాలి. Thank you for watching this video.